Welcome to N C N news. నేను పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. GST సేవింగ్స్ పై ప్రజలు అవగాహన కలిగి ఉండాలి. Municipal chairman Bhupathi Adinarayana. Nidadavolu GST సంస్కరణలపై ప్రజల్లో మరింత అవగాహన కోసం నిడదవోలు మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Nidadavolu municipal commissioner T L Krishnaveni, Rajanagaram assistant motor vehicle inspector K Chaitanya Suma, Nidadavolu G S T officer శంకర్లు హాజరయ్యారు. పట్టణంలోని గణపతి సెంటర్లోని I love Nidadavolu park నుండి ప్రారంభమైన ఈ అవగాహన ర్యాలీని మున్సిపల్ చైర్మన్ భూపతి ఆదినారాయణ జెండా ఊపి ప్రారంభించారు. పట్టణ ప్రజలకు జీఎస్టీ సంస్కరణలపై అవగాహన కల్పిస్తూ ఈ ర్యాలీ పాటి మీద గణేష్ వరకు చేరుకుంది. ఈ సందర్భంగా చైర్మన్ భూపతి ఆదినారాయణ మాట్లాడుతూ జీఎస్టీ సంస్కరణలపై ప్రజల్లో మరింత అవగాహన కోసం ఈ అవగాహన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు నిత్యావసర వస్తువులపై జీఎస్టీని తగ్గించి కూటమి ప్రభుత్వం భారీ ఊరటను చేకూర్చుకుందని అన్నారు. వాహనాలకు ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ ఉండేదని, ఈ శాతాన్ని ప్రధాని మోడీ పద్దెనిమిది శాతానికి తగ్గించారని, దీనిని వాహనదారులు గమనించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, మున్సిపల్ అధికారులు, వాహనదారులు తదితరులు పాల్గొన్నారు.
బాబా ఇలా పట్టుకోండి, ఇద్దరు కలిసి పట్టుకోండి.
కింద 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 పట్టుకో.
బాబా ఇలా పట్టుకోండి, ఇద్దరు కలిసి పట్టుకోండి. కింద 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 పట్టుకో.
యజమానులకు, డ్రైవర్లకు నమస్కారములు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతిష్టాత్మకంగా జిఎస్టీ టూ పాయింట్ ఓ పేరుతో జిఎస్టీలో సంస్కరణలు తీసుకొచ్చారు. అందులో భాగంగా గత ఇరవై ఐదు రోజుల నుంచి ఎస్జిఎస్ఎస్ అనే పేరుతో క్యాంపెయిన్ నిర్వహిస్తున్నారండి. మెయిన్ మన సాధారణ ప్రజానికానికి అవేర్నెస్ రావాలి, షాపుల్లో తగ్గించిన జిఎస్టీని అడిగి ప్రశ్నించి తెలుసుకుని ఆ లబ్ధిని మీకు పొందాలని చెప్పి ప్రభుత్వ ఉద్దేశం అండి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్దేశం ముఖ్యంగా అదండి. అందులో భాగంగా ఇరవై ఐదు రోజుల నుంచి క్యాంపెయిన్ నిర్వహిస్తున్నామండి. రోజుకో సెక్టారు, నిన్న టూరిజం సెక్టార్ జరిగిందండి. పట్టిసీమ టెంపుల్లో చేసాము టెంపుల్ టూరిజం లో భాగంగా. ఈ రోజు మన లాజిస్టిక్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ విభాగంలో జరుగుతుందండి. మెయిన్ మా ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ లో ఉండేయండి. దాన్ని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ తీసుకొచ్చారు. మన టైర్స్ కూడా ట్వంటీ ఎయిట్ లో ఉండేవి, ఎయిటీన్ తీసుకొచ్చారు. స్పేర్ పార్ట్స్ కూడా ఎయిటీన్ లో ఉండే కొన్ని ఫైవ్ తీసుకొచ్చారండి. మన ట్రాక్టర్స్ అవైతే ట్వెల్వ్ నుంచి ఫైవ్ పర్సెంట్ తీసుకొచ్చి జిఎస్టీ స్లాబ్ బాగా తగ్గించారు.
అనేది తెలియజేసుకుంటూ ఒక్కొక్క రంగాన్ని కూడా ఒక్కొక్క రోజు మనం చూపించుకుంటూ వస్తున్నాము. ఇదే విధంగా ఈ రోజు ఆటో కార్మికులకు ఈ ఆటోల మీద కానీ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ లో ఎంతవరకు పర్సంటేజ్ తగ్గింది అనేది మన అందరూ కూడా నాయకులందరూ అధికారులు తెలియచేయడం జరిగింది. అయితే ఇంకొక విషయం ఏంటంటే మనకి ఈ రోజు నుంచి పది రోజుల పాటు మనకి ఆ రాజమండ్రి ఆనంద ఏజెన్సీలో ఆనంద ఏజెన్సీలో ఈ జిఎస్టి ఏ ఏ సామాగ్రి మీద మనకి తగ్గుదల కనిపించిందో ప్రతి ఒక్క దాన్ని కూడా అక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. అక్కడ మనం కొనుగోలు చేసుకొని ఆ బిల్లుని లక్కీ డిప్ లో అక్కడ వేస్తే ప్రభుత్వమే వాళ్ళకి లాటరీ తీసి ఆ లక్కీ డిప్ ద్వారా వాళ్ళకి బహుమతులు ప్రదానం కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ప్రజలందరూ గమనించి రాజమండ్రిలో ఆనంద ఏజెన్సీలో జరుగుతున్న ఎగ్జిబిషన్ ఏదైతే ఉందో జిఎస్టి ఎగ్జిబిషన్ ని అందరూ గమనించాలని కోరుకుంటున్నాము. ఇది ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ విధంగా జిఎస్టి తగ్గింది అని తెలియచేయడానికి మాత్రమే ప్రభుత్వం ఈ రకంగా కార్యక్రమాలు చేపట్టిందని అందరూ కూడా గమనించాలని కోరుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం. మన ప్రభుత్వం ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం మన పన్ను విధానంలో జిఎస్టీలో సంస్కరణలో భాగంగా మనం జిఎస్టీ టూ పాయింట్ జీరో తీసుకురావడం జరిగింది. దాని వలన మన ఆటో కార్మికులకి ఇదివరకు గతంలో పద్దెనిమిది పర్సెంట్ ఉన్న ఇరవై పర్సెంట్ ఉన్న జిఎస్టీ ఇప్పుడు పద్దెనిమిది పర్సెంట్ రావడం జరిగింది. దానివల్ల ప్రతి ఆటో కార్మికుడికి మినిమం పాతి ముప్పై వేల నుంచి యాభై వేల వరకు బండి ధర తగ్గించడం, అదే కాకుండా నిత్యావసర సరుకులు ప్రతి సామాన్యుడికి పదిహేను వేల రూపాయలు మినిమం తగ్గుదల కనిపించేలాగా మనం జిఎస్టీ టూ పాయింట్ జీరో తీసుకురావడం జరిగింది. మన అభివృద్ధి చెందుతున్న భారతదేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఇది ఎంతో దోహదపడుతుందని భావిస్తున్నాను. వరకు ట్యాక్స్ జిఎస్టీని తీసేసి జీరో పర్సెంట్ చేయడం జరిగింది. దానివల్ల హెల్త్ ఇన్సూరెన్స్, వెహికల్ ఇన్సూరెన్స్, ఏ ఇన్సూరెన్స్ అయినా మనం అసలు ధరకి జిఎస్టీ లేకుండా చేయడం జరిగింది.